Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం మరియు ముఖ్యమైనటువంటి current affairs ఏమున్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. తప్పకుండా ఒక లైక్ సింబల్ ఇచ్చేసి ప్రతి ఒక్కరు కూడా మరి సపోర్ట్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే DSC కి మరి tet గండం అంటూ మనకు ఈరోజు వార్తాపత్రికలో రావడం జరిగింది. సో మనకు చూసినట్లయితే మరి చాలామంది నిరుద్యోగులు మరొకసారి tet వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ అలాంటి అవకాశం మాకు రాదు కాబట్టి మాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. సో ఇటీవల డిఎడ్ బిఎడ్ పూర్తి చేసినటువంటి వారికి మరి పూర్తి చేసిన వారికి ఇప్పుడు అవకాశాలు గల్లంతైనాయి. గతంలో క్వాలిఫై కాని వారికి కూడా నో ఛాన్సు. అభ్యర్థుల నోట్లో మట్టి కొట్టినటువంటి మరి సర్కారు మరి tet నిర్వహించాలంటూ మరి డిమాండ్లు చేస్తూ ఉన్నారు. నిరుద్యోగుల ఆందోళన బాట. సో పెద్ద ఎత్తున మరి నిరుద్యోగులు ఆందోళన చేస్తూ ఉన్నారు. మెగా DSC కి పోటీ పడుతున్నటువంటి పలువురు అభ్యర్థులకు మరి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ tet గండం పొంచి ఉంది. సో DSC కి ముందు tet నిర్వహించకపోవడంతో టీచర్ కొలువులపై ఆశలు వదులుకునే పరిస్థితి తెలి తలెత్తిందన్నట్టుగా మనకు నమస్తే తెలంగాణ పేపర్లో రాశారు. కొంచెం నెగిటివ్గా కూడా రాస్తారు. ఏదేమైనా సరే tet కోసం అయితే మరి చాలామంది అభ్యర్థులైతే ఎదురు చూస్తున్నట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. DSC కి tet గండం. సో మనము చూసుకోవచ్చు, tet నిర్వహించాల్సింది అన్నట్టుగా నిరుద్యోగులు పెద్ద ఎత్తున మరి వినిపిస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. గత ఎగ్జామ్లో గత ఉత్తీర్ణత శాతం ఈ విధంగా ఉంది. రెండు వేల పదకొండు ఇక్కడ రెండు వేల పదకొండు పన్నెండు నుంచి చూసుకుంట్లా చూసుకున్నట్లయితే మనకు రెండు వేల ఇరవై మూడు రెండు ఇరవై మూడు సంవత్సరం వరకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మాత్రం పేపర్ వన్లో చూసినట్లయితే only thirty six percent, paper టూలో ఓన్లీ పేపర్ టూలో only fifteen point three zero percent మరి పాస్ పర్సెంటేజ్ మాత్రమే, క్వాలిఫై పర్సెంటేజ్ మాత్రమే ఉండడం. దీన్ని బట్టి చూస్తే కనుక సో మరొక్కసారి మరి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి మరి కోరుతా ఉన్నారు. ఇలాంటి డిమాండ్లు అయితే ఏం చేస్తున్నారంటే ఒకసారి చూడండి. మనకి ఏంటంటే గురుకుల రిక్రూట్మెంట్ ఫలితాల్లో మరి ఫలితాలు ప్రకటించిన తర్వాత tet మార్కులు అప్లోడ్ చేసే అవకాశాన్ని ఇచ్చారు. ఇదే విధానాన్ని తాజా నోటిఫికేషన్ తాజా DSC కి వర్తింప చేయాలంటున్నారు. సో ఇక గతంలో tet ఉత్తీర్ణత శాతం తక్కువగా ఉంది కాబట్టి అనేక మంది మతి మరి ఉత్తీర్ణత కాలేకపోయారు. ఈ దృష్ట్యా tet నిర్వహించాలని చెప్పేసి అనేక డిమాండ్లు అయితే చేస్తూ ఉన్నారనమాట నిరుద్యోగులు. సో బహుశా ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకుంటే కనుక tet వేసే అవకాశం అయితే ఉన్నది. సీఎం సార్ మాకు అవకాశం ఇవ్వండి, tet నిర్వహించి DSC పరీక్ష పెట్టండి, పోస్టులు భారీగా ఉండడంతో మరి tet పెట్టాలంటున్నటువంటి అభ్యర్థులు, టెట్టులో అర్హత సాధించని వారు ఇంకా లక్షన్నర పైనే ఉన్నట్లుగా మనకి ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. తీవ్రమైనటువంటి పోటీ ఉండనున్నది. సో DSC కి అయితే ఈసారి ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున పోటీ ఉంటుంది, తీవ్రమైన పోటీ, పోటీ తీవ్రం. ఎక్కడ ఎస్జిటి పోస్టులో కూడా ఒకసారి చూద్దాం. ఎస్జిటిలో భారీగా పెరిగినటువంటి ఖాళీలు. సో DSC దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించడంతో B E D, D E D and language pandit కోర్సులను పూర్తి చేసిన అభ్యర్థులు ఉత్సాహంగా ఉన్నారు. ఆన్లైన్లో తమ దరఖాస్తులను అప్లోడ్ చేసేందుకు సెంటర్లకు వెళ్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించినటువంటి పోస్టుల్లో జిల్లాలోనే మరి ఎక్కువ ఖాళీలు ఉండడంతో మరి ఇక్కడ పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది. ఇది హైదరాబాద్ జిల్లాకు సంబంధించండి. సో పోటీ కూడా అదే విధంగా ఉంటుంది. ప్రతి జిల్లాలో చూసుకున్నట్లయితే మనకు ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు దాదాపుగా రెండు వేల ఆరు వందల పోస్టులు ఉంటే గనక పోటీ పడే వాళ్ళు మరి నాలుగు లక్షల మంది పైగానే ఉన్నారు. ఇక ఒక కరెంట్ అఫైర్ చూద్దాం. ఫ్రాన్స్లో అబార్షన్ ఇక రాజ్యాంగ హక్కు. ఈ హక్కును రాజ్యాంగంలో చేర్చిన తొలి దేశం ఇదే అనమాట. సో హక్కుల కార్యకర్తల సంబురాలు. సో దీంతో మనకు ఫ్రాన్స్లో అబార్షన్ ఇకపై రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కుగా అమల్లోకి రానున్నదన్నమాట. సో అబార్షన్ హక్కును రాజ్యాంగంలో చేర్చేందుకు ప్రవేశపెట్టిన బిల్లుకు సోమవారం పార్లమెంటు ఉభయ సభలు మరి ఆమోదం తెలిపాయి అన్నమాట. సో దీంతో అబార్షన్ను మరి రాజ్యాంగ హక్కుగా చేర్చినటువంటి తొలి దేశంగా ఫ్రాన్స్ నిలిచిందనమాట. సో డైరెక్ట్ బిట్ అడగవచ్చు దీనిపైన. సో ఖచ్చితంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. యువతకు ఉద్యోగ హక్కు, ప్రశ్న పత్రాల లీకేజీకి పాల్పడితే మరి కఠిన శిక్షలు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కీలక వాగ్దానాలు చేస్తుందన్నమాట. సో మేనిఫెస్టో రూపకల్పనపై ముగిసిన కసరత్తు. మరి సార్వత్రిక ఎన్నికల్లో యువతను ఆకట్టుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ కీలకమైన హామీలను ఇవ్వనున్నదన్నమాట. సో తాము అధికారంలోకి వస్తే ఉద్యోగం పొందడాన్ని హక్కుగా గుర్తించడంతో పాటు మరి నిరుద్యోగ యువతకు మరి భృతిని కూడా నిరుద్యోగ యువతకు భృతిని అందిస్తామనే వాగ్దానాలను మరి ఎన్నికల మేనిఫెస్టోలో మరి చేర్చినట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. సో కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ రేపు కానున్నది. దీంట్లో ఇవన్నీ కూడా అంశాలు మరి చర్చకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మరికొన్ని కరెంట్ అఫైర్స్. ఓటు వేసేందుకు మాట్లాడేందుకు లంచం తీసుకున్నటువంటి ప్రజాప్రతినిధులకు మరి దోష విచారణ నుంచి రక్షణ ఉండదని మరి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ఇచ్చిందనమాట. సో ఇలాంటి వారికి ప్రాసిక్యూషన్ నుంచి మరి రక్షణ కల్పిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిదిలో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టివేసిందనమాట. సో ప్రధాన న్యాయమూర్తి మరి జస్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగున ఏకాభిప్రాయంతో చారిత్రాత్మక నిర్ణయాన్ని వెలువరించారు అనమాట. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకు గ్రూప్స్ లాంటి ఎగ్జామ్లలో కరెంట్ అఫైర్స్కి సంబంధించి, పాలిటీకి సంబంధించి ఇట్లాంటి బిట్స్ ఎక్కువగా అడిగేటటువంటి అవకాశం అయితే ఉంది. సో భారత పురుషుల, మహిళల టేబుల్ టెన్నిస్ ఆ జట్లు తొలిసారి ఒలింపిక్స్కు అర్హత సాధించాయన్నమాట. సో ప్రపంచ ర్యాంకింగ్స్ ఆధారంగా ఈ జట్లు ప్యారిస్ క్రీడలకు అర్హత పొందాయన్నమాట. సో మహిళా ఈవెంట్లో మరి భారత్ పదమూడవ ర్యాంకుతో పాటు మరి Poland twelve and Sweden fifteen, మరి థాయిలాండ్ ప్యారిస్ క్రీడలకు మరి అర్హత సాధించాయన్నమాట. పురుషుల విభాగంలో Croatia twelve, Bharat fifteen, Slovenia పదకొండు ఈ బెర్తులు సొంతం చేసుకున్నాయన్నమాట. ఇక నెక్స్ట్ చూద్దాం. ప్రస్తుత సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి భారత వృద్ధి రేటు అంచనాను మరి సిక్స్ పాయింట్ ఎయిట్ శాతానికి పెంచుతున్నట్లు మూడీస్ ఇన్వెస్టర్ సర్వీస్ తెలిపిందనమాట. సో భారత్లో మరి రెండు వేల ఇరవై మూడులో భారత ఆర్థిక వ్యవస్థ అంచనాలకు మించి బలమైనటువంటి పనితీరు కనబరచడం వల్లే మరి రెండు వేల ఇరవై నాలుగుకు మరి అంచనాలను పెంచినట్లు పేర్కొందనమాట. సో ఇంతకు ముందు మరి మూడీస్ సిక్స్ పాయింట్ వన్ శాతంగా మరి ఆ వృద్ధిని అంచనా వేసిందనమాట. సో ఇప్పుడు తాజాగా సిక్స్ పాయింట్ ఎయిట్కు పెంచుతున్నట్లుగా మూడీస్ ఇన్వెస్టర్ సర్వీసెస్ తెలిపిందనమాట. సో మనకు ఎకానమీకి సంబంధించినటువంటి బిట్స్లలో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగ నియామకాల కేసుల్లో కోర్టులు అప్రమత్తంగా ఉండాలి, హైకోర్టులకు మరి సుప్రీంకోర్టు సూచన చేసిందనమాట. సో ఉద్యోగ నియామకాల కేసులను విచారించేటప్పుడు కోర్టులు మరి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే పేర్కొందనమాట. సో ఈ Telangana residential institutions recruitment board జరిపిన ఓ జూనియర్ లెక్చరర్ నియామకంలో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేస్తూ మంగళవారం మరి ఇచ్చిన తీర్పులో మరి ఒక కొత్త న్యాయ తీర్పు అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించినటువంటి వ్యాఖ్య చేసినప్పుడు చాలా మరి అప్రమత్తంగా ఉండాలి ఉద్యోగ నియామకాల కేసులో ఒక జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు. సో అది ఎంతో మంది పైన ప్రభావం చూపిస్తుందని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక టీశాట్ చైర్మన్గా వేణుగోపాల్ రెడ్డి, ఆ సీఎం పిఆర్ఓ ఏపీఆర్ఓలుగా మరో ఇద్దరు మరి ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. టీశాట్కు కొత్త సీఈఓ నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందనమాట. వేణుగోపాల్ రెడ్డిని టీశాట్ సీఈఓగా నియమి నియమిస్తూ ప్రభుత్వం మంగళవారం నిర్ణయం తీసుకుంది. గుర్తుపెట్టుకోండి, టీశాట్ చైర్మన్గా వేణుగోపాల్ రెడ్డి. DSC దరఖాస్తుల్లో ఎడిట్ ఆప్షన్, DSC దరఖాస్తులను ఎడిట్ చేసుకునే అవకాశాన్ని విద్యాశాఖ కల్పించింది. సో గతంలో దరఖాస్తు చేసుకున్న వారు తమ దరఖాస్తులను సవరించుకునే అవకాశాన్ని ఇచ్చింది. గతంలో తమ సొంత జిల్లాల్లో పోస్టులు లేకపోవడంతో చాలామంది ఇతర జిల్లాల్లో ఓపెన్ కోటా ఉద్యోగాల కోసం మరి దరఖాస్తులు సమర్పించారు. మరి తాజాగా పదకొండు వేల పోస్టులతో మెగా DSC ని ప్రకటించడంతో కొన్ని జిల్లాల్లో పోస్టుల సంఖ్య పెరిగిందనమాట. వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నట్లుగా చూపిస్తున్నది. సో ఈ నేపథ్యంలో ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు కోరగా విద్యాశాఖ ఈ అవకాశాన్ని మరి ఈ అవకాశాన్ని ఇస్తూ వెబ్సైట్లో మార్పులు చేస్తుందన్నమాట. సో దీనిని గమనించగలరు అభ్యర్థులు. ప్రజాభవన్కు రెండు వేల ఎనిమిది DSC బాధితులు, నిజంగా వీళ్ళైతే తిరగని చోటు లేదు. మరి ఆందోళన చేస్తున్నటువంటి DSC బాధితులు రెండు వేల ఎనిమిదికి సంబంధించి తమను ఆదుకోవాలని ఆందోళన ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు. వీళ్ళైతే దాదాపుగా ఐదు వందల మంది DSC బాధితులు ప్రజాభవన్కు చేరుకొని వాళ్ళు జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ పైన మరి డిఈడి రిజర్వేషన్లతో నష్టపోయినటువంటి వారన్నమాట. సో తమకు న్యాయం చేయాలని కోరుతూ రాష్ట్రం నలు నలుమూలల నుంచి మరి చాలామంది రావడం అయితే జరిగిందనమాట. ఇక కొన్ని current affairs కానీ, gk స్టాండర్డ్ gk కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా పీడిఎఫ్ లిస్ట్ అనేది మరి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీడే పోస్ట్ చేస్తాను. మీరు మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో గ్రూప్ వన్కు ఇలా గురి పెట్టండి అన్నట్టుగా మరి ప్రిపరేషన్ ప్లాన్ అయితే చాలా చక్కగా ఇచ్చారు. సో మన దానికి సంబంధించి కూడా మరి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను అక్కడ పోస్ట్ చేస్తాను, దాంట్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. జలాంతర మెట్రో నేడే కోల్కతాలో నీటి అడుగున మెట్రో సేవలు ప్రారంభం అన్నమాట. సో ఆధునిక భారత రైల్వే చరిత్రలో నూతన అధ్యయనానికి అండర్ వాటర్ మెట్రో శ్రీకారం చుట్టిందనమాట, చుట్టేందుకు సిద్ధమైందనమాట. సో అత్యంత లోతైన హౌరా మెట్రో స్టేషన్ గుండా నీటి అడుగున మరి మెట్రో రైళ్లు పరుగులు పెట్టనున్నాయన్నమాట. ఇందుకు కోల్కతా కోల్కతాలోని ఈస్ట్ కోస్ట్ మెట్రో కారిడార్ వేదికగా కానుందన్నమాట. సో current affairs దృష్టిలో పెట్టుకొని ఇది చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. So east west metro corridor పనులు రెండు వేల తొమ్మిదిలోనే మనకు మొదలయ్యాయి. హుగ్లీ నది అంతర్భాగాన మరి పనులు మాత్రం రెండు వేల పదిహేడులో ఊపందుకున్నాయి అనమాట. సో ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అవు అవుతుంది కరెంట్ అఫైర్స్లో. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీని యొక్క ఫీచర్స్ అనేవి ప్రప మరి ఆ విశేషాలు అనేటివి ఇవి ఇచ్చా ఇవ్వడం కూడా జరిగింది. సో ఇదంతా చదివితే వీడియో లెంతీగా అవుతుంది కాబట్టి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ దీన్ని షేర్ చేస్తాను. జూన్ నాలుగు ఐదు తేదీల్లో T S ICET twenty twenty four M B A and M C A కోర్సుల్లో మరి ప్రవేశాల కోసం టిఎస్ ఐసెట్ రెండు వేల ఇరవై నాలుగు కాకతీయ యూనివర్సిటీ మరి జూన్ నాలుగున జూన్ ఐదున జూన్ నాలుగు ఐదు తేదీల్లో నిర్వహించనున్నదన్నమాట. దీనికి సంబంధించి మరి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. షెడ్యూల్ కూడా మరి ప్రకటించారనమాట. భారత సైన్యం నియామకం అగ్నివీర్ టెక్గా మరి జాతికి సేవలు అంది అందించుటకు సాంకేతిక అర్హతలు కల అభ్యర్థులకు సువర్ణ అవకాశం. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మార్చి సారీ ఇరవై రెండు మార్చి వరకు కొనసాగుతుంది. సో ఇక్కడ కావలసినటువంటి అర్హతలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరిన్ని వివరాలకు మీరు ఎవరైనా so join India army dot N I C dot ఇన్లో మీరు చూడవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.